మన సాక్షి పేపర్లో విశాఖపట్నంలో పొల్యూషన్ చాలా ఎక్కువ ఉంది, second polluted city in the country అని చెప్పి రాశారు. ఒకసారి చూడండి. ఇది December 7th, 2006, road devils endanger little lives, vehicular pollution sounds alarm bells. వాతావరణ కాలుష్యంపై ఐఎం అహ్మద్ పరిశోధన పత్రం. కాలుష్య కొరల్లో విశాఖ. సామాజిక బాధ్యతతోనే పొల్యూషన్ అరికట్టగలం. అలాగే సత్వర న్యాయవేది, తల్లడిల్లుతున్న పసి మొగ్గలు పట్టించుకొని లోక్ అదాలత్. అలాగే నగరంలో పొల్యూషన్పై కేసు నమోదు. విశాఖ న్యాయవాదికి ఐఎం అహ్మద్ ప్రశంస. Advocate to meet president. ఈ పొల్యూషన్ గురించి గత ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుండి పొల్యూషన్ తగ్గించడానికి ఏం చేయాలి, వెహికల్ పొల్యూషన్ తగ్గించడానికి ఏం చేయాలి, ఇండస్ట్రియల్ పొల్యూషన్ తగ్గించడానికి ఏం చేయాలని చెప్పేసి, ముఖ్యంగా వెహికల్ పొల్యూషన్ గురించి నేను ఒక పరిశోధన పత్రం రాశాను. అది Andhra University Association of Andhra University Environment Department వాళ్ళు, అసోసియేషన్ ఆఫ్ బ్రిటిష్ స్కాలర్స్ వాళ్ళు కూడా జాయింట్గా ఒక నేషనల్ సెమినార్ కండక్ట్ చేసినప్పుడు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశాను, పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి ఏం చేయాలని చెప్పేసి. ఆ రిపోర్టు మీకు ఇగో, Association of British Scholars, Visakhapatnam. ఆ రిపోర్ట్ సబ్మిట్ చేసినప్పుడు ఆ రిపోర్ట్ని అప్రిషియేట్ చేస్తూ అప్పటి రాష్ట్రపతి గారు అబ్దుల్ కలాం గారికి పంపితే, ఆయనేమో డిపార్ట్మెంట్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ వాళ్ళకి రెఫర్ చేసి, ఈ ఇచ్చిన సజెషన్స్ బాగున్నాయి, దీన్ని ఏమైనా ఇంప్లిమెంట్ చేయడానికి చూడండి అని చెప్పి రికమెండ్ చేస్తే, తర్వాత అన్ఫార్చునేట్లీ ఆయన టర్మ్ అయిపోవడంతో ఇది పక్కన పెట్టేశారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, చాలా మంచి సొల్యూషన్స్ తోటి ఒక రీసెర్చ్ పేపర్ సబ్మిట్ చేశాం. కానీ దాని గురించి ఎవరు కూడా పట్టించుకోకుండా, ఆ మీడియాలో అయితే బాగా సపోర్ట్ చేశారు ఆ టైంలో, all media covered all this. కానీ ప్రస్తుతం పొల్యూషన్ పెరిగిపోతుంది కాబట్టి ఒకసారి ఆ రీసెర్చ్ పేపర్లో ఉన్న ఫైండింగ్స్ చూస్తే కనుక చాలా సొల్యూషన్స్ ఉంటాయి. అంతేకాకుండా పొల్యూషన్ మీద చాలా సీరియస్గా ప్రతి ఒక్కరు కూడా సామాజిక బాధ్యతగా పొల్యూషన్ తగ్గించడానికి ఏం చేయాలి అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని మీద సిరీస్ ఆఫ్ సెమినార్స్ పిల్లల్లో కానీ పెద్దలు కానీ అవగాహన కలిగించడం అవసరం ఉంది. కాబట్టి ఇది సీరియస్ ప్రాబ్లం. ఎందుకంటే ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ అని వస్తుంది. ఆ లంగ్ డిసీజ్ వస్తే లంగ్ కెపాసిటీ ఫంక్షన్ తగ్గిపోయి మన బాడీ ఆర్గాన్స్ అన్నిటి కూడాను ఆక్సిజన్ సప్లై తగ్గిపోయి ఆర్గాన్స్ ఫెయిల్యూర్ అయిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చాలా సివియర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి ఇది అవాయిడ్ చేయడానికి మనందరం కూడా చాలా సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉందని మరొకసారి మనవి చేస్తున్నాం. నేను ఐఎం అహ్మద్, న్యాయవాది, విశాఖపట్నం.